తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బద్రెల్ మున్సిపాలిటీలో ఈ అరాధాశ్రయానికి వచ్చినటువంటి అతిరాధ మహారాజులందరికీ నా నమస్కారాలు పెద్ద ఆయన నిండు నూరేళ్లతో ఈ రాష్ట్రం ప్రజల ఆంక్షలు నెరవేరుస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిని నలువైపులా ప్రపంచానికి సాటి చెప్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు వ్యక్తి అలాంటి వ్యక్తి పుట్టినరోజులు ఇంత గర్వ ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే చాలా సంతోషపడటువంటి విషయము ధన్యవాదాలు ఈ సమావేశానికి వచ్చినటువంటి జనసేన పిఓసి బస్సి రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను